Welcome back. Waqf board చట్ట సవరణ విషయంలో అసదుద్దీన్ ఓవైసీ ఒంటరివాడయ్యాడా? తన ఒంటరితనమే ఫ్రస్ట్రేషన్గా మారి ఎన్డీఏ నాయకులకు కూడా వార్నింగ్ ఇస్తున్నాడా? ఇస్లామిక్ మూకల బలం చూపించుకోవడం తప్ప తామెందుకు వక్ఫ్ బోర్డు సవరణను నిరాకరిస్తున్నారనే విషయంలో జంతర్ మంతర్ వద్దకు వచ్చిన వారికి ఎలాంటి అవగాహన కూడా లేకపోవడం అసదుద్దీన్ వాదనలోని డొల్లతనం సూచిస్తోంది. ఎలాగైనా సరే వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆపి తీరాలని భావిస్తున్న అసదుద్దీన్ అండ్ టీంకు రేపేం జరుగుతుందో క్లారిటీ వచ్చిందనే అంటున్నారు.
అసదుద్దీన్కు అంతా తెలిసిపోయిందా? మోడీ సర్కార్ ఏం చేస్తుందో పూర్తి క్లారిటీ వచ్చేసిందా? తాను సింగిల్ ఎందుకయ్యాడో ఓవైసీకి తెలిసొచ్చిందా? అసదుద్దీన్ ఆశలు అడియాసలయ్యాయా? ఏ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలతో ముస్లిం సమాజం అత్యంత శక్తిమంతంగా ఉందని భావిస్తున్న ఓవైసీ అంచనాలు గాడి తప్పాయా అన్న వ్యాఖ్యలు విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. ఎందుకంటే అసదుద్దీన్ ఒక్క పిలుపిస్తే ఆయన వెంట నడిచేందుకు అనేక జాతీయ, ప్రాంతీయ పార్టీలు క్యూ కడతాయి. అసదుద్దీన్తో కలిసి నడిస్తే తమను తాము సెక్యులరిస్టులం అని భావించుకునే నాయకులకు కొదవలేదు. ముస్లింల పక్షాన మాట్లాడేందుకు అసదుద్దీన్ కంటే ఎక్కువగా ఇతర పార్టీల నాయకులే మాట్లాడతారన్న అతిశయోక్తి లేదు. ఇలాంటి సమయంలో అత్యంత కీలకమైన సందర్భంలో అసదుద్దీన్ వెంట ఢిల్లీలో ఏ ఒక్క ఇతర పార్టీ నాయకుడు కనిపించకపోవడం ఆసక్తికరంగా మారింది. పార్లమెంటు సమావేశాలు నడుస్తున్న తరుణంలో ఈ సమావేశంలోనే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్రం పక్కా ప్లాన్ చేస్తోంది. సాంకేతికంగా ఎక్కడ మిస్ఫైర్ కాకుండా ఇప్పటికే జేపీసీ వేసి అక్కడ చర్చించింది మోడీ సర్కార్. అలా జేపీసీలో చర్చించి పలు పార్టీల అభిప్రాయం నమోదు చేసుకున్న మీదట ఇప్పుడు పార్లమెంటులో ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమైంది. పార్లమెంటులో ప్రవేశపెట్టిన తర్వాత బిల్లు ఆమోదానికి మార్గం క్లియర్గానే ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. దీంతో ఆ బిల్లును అడ్డుకునేందుకు All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో జంతర్ మంతర్లో ఓ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆ నిరసన కార్యక్రమానికి ఎంఐఎం నుంచి అసదుద్దీన్ హాజరయ్యారు. అటు కాంగ్రెస్ నుంచి ఆ పార్టీ సీనియర్ నాయకుడు సల్మాన్ ఖుర్షీద్ తప్ప ఇతర పార్టీల నుంచి ఏ ఒక్కరూ హాజరు కాకపోవడం చర్చాంశంగా మారింది. అసదుద్దీన్ స్ట్రాటజీ గురించి తెలిసిన వారు ఎవరు కూడా ఆయన్ని లైట్ తీసుకోరు. వ్యూహాత్మకంగా వ్యవహరించడంలో అసద్ను మించిన వారు లేరంటారు రాజకీయ అనుభవజ్ఞులు. ఈ క్రమంలో ఆయన ముందస్తుగానే అన్ని పార్టీలకు కబురంపారట. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జంతర్ మంతర్లో జరిగే ధర్నా కార్యక్రమానికి రావాలని అందరినీ ఎంఐఎంపీఎల్బీ తరపున ఆహ్వానించారట. కానీ ఒక్క సల్మాన్ ఖుర్షీద్ తప్ప ఎవరూ రాకపోవడమే ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. మరోవైపు ఈ నిరసనను ఈ నెల 13నే నిర్వహించాలని తలపెట్టారట. కానీ అది వాయిదా పడింది. ఎందుకు వాయిదా పడిందో ఖచ్చితమైన సమాచారం అయితే లేదు. కానీ 17న జరిగిన నిరసనలో కూడా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో ముస్లిం కుర్రకారు, అలాగే ఓవైసీ తప్ప ఇతరులు కనిపించకపోవడం ఆలోచనలో పడేస్తుందంటున్నారు.
అక్కడ చేసిన ప్రసంగంలోనూ అసదుద్దీన్ తన సాధారణ వైఖరికి భిన్నంగా మాట్లాడడం విశేషం. బిల్లు పాసైపోవడం ఖాయమనే ఆందోళన ఆయన మాటల్లో వ్యక్తమైంది అంటున్నారు. ప్రధాని మోడీ ఉద్దేశపూర్వకంగానే వక్ఫ్ చట్టాన్ని సవరిస్తున్నారని, దేశమంతటా ఉన్న వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోబోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ముస్లింలు తమ ఆస్తులను వక్ఫ్కు ఇవ్వాలంటే 5 ఏళ్ల దాకా అవకాశం లేకపోవడం ఏంటని అసహనం వ్యక్తం చేశారు అసదుద్దీన్. అలాగే ఈ బిల్లు పాస్ కాకుండా ఉండాలంటే chandrababu నాయుడు, నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్ లాంటి ఎన్డీఏ కూటమిలోని నేతలకు ఆయన విజ్ఞప్తి మాత్రమే కాదు, ఆఖరుసారిగా హెచ్చరిక కూడా చేయడం విశేషం. ఈ బిల్లుకు మద్దతిస్తే ముస్లింలకు వారు శాశ్వతంగా అన్యాయం చేసిన వారు అవుతారంటూ ఆఖరు వస్త్రాన్ని ప్రయోగించారు సీనియర్ ఓవైసీ.
वक्फ की जायदाद को नरेंद्र मोदी आजकल भारत के हमारे फजीलतुल शेख बने हुए हैं और ये बता रहे हैं कि अगर कोई मुसलमान होता है तो उसको 5 साल तक वो वक्फ को नहीं दे सकता है। ये कहाँ से इनको मालूम हुआ, कौन से फ़िक़्ह ये की किताब में लिखा गया? तो इनका मकसद एक ही है कि भारत के मुसलमानों से उनकी सियासी और मजहबी शनाख्त को छीन लिया जाए। मैं आपको को छीनना, इवैक्यू प्रॉपर्टीज़ को छीन लेना, ये मकसद नरेंद्र मोदी की हुकूमत का है। और हम कॉशन कर रहे हैं chandrababu नायडू को, हमारे पासवान साहब को और नीतीश कुमार तक कायम रहेगी। अगर आप इस वक्त नाजुक वक्त में इस बिल की तायीद करेंगे तो आपको मुसलमान कभी नहीं माफ़ करेगा, क्योंकि आपकी तायीद की वजह से ये बिल कानून बनेगा। इसलिए हम उनसे भी कह रहे हैं कि आप इस गैर अनकॉन्स्टिट्यूशनल बिल की तायीद मत करिए।
గతేడాది ఆగస్టులో బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన వక్ఫ్ సవరణ బిల్లును ఈ బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెడుతున్నారు. అయితే ముస్లిం సమాజం ఈ వక్ఫ్ సవరణ బిల్లును సమాజంపై ప్రత్యక్ష దాడిగా భావిస్తుందని All India Personal Law Board, Asaduddin Owaisi లాంటి నేతలు కాస్త బెదిరింపు ధోరణిలో కామెంట్లు చేస్తూ వస్తున్నారు. మరోవైపు బీజేపీ నుంచి అనేక మంది నాయకులు వక్ఫ్ బోర్డు అరాచకాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ వస్తున్నారు. దేశంలో రైల్వే తర్వాత అతిపెద్ద భూములు ఉన్న సంస్థగా వక్ఫ్ మారిందని, వక్ఫ్ చట్టానికి ఇచ్చిన ప్రత్యేకమైన వెసులుబాటు వల్ల ఫలానా ఆస్తి వక్ఫ్కు సంబంధించింది అని క్లెయిమ్ చేస్తే చాలు, అది వక్ఫ్ బోర్డు ఆస్తిగా మారిపోతుంది. ఈ కారణంగానే దేశంలోని పలుచోట్ల గ్రామాలకు గ్రామాలు, ఆలయాలు, గురుద్వారాలు ఇలా అనేకం అక్రమంగా వక్ఫ్ ఆస్తులుగా రికార్డులో చేరిపోయాయి. అక్కడిదాకా ఎందుకు, హైదరాబాద్ పరిసరాల్లోని మల్కాజ్గిరిలో దాదాపు 700 ఎకరాల ప్రైవేట్ భూములను సైతం స్థానిక వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసుకోవడంతో ఇప్పుడు ఆ వివాదాన్ని ఎలా క్లియర్ చేయాలో తెలియక ప్రభుత్వ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. అటు ఆస్తులు కోల్పోతున్న బాధితులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్న పట్టించుకునే వారే కరువయ్యారంటే అతిశయోక్తి కాదేమో. ఇలాంటి తరుణంలో వక్ఫ్ చట్ట సవరణ తప్పు పడుతున్న అసదుద్దీన్కు ఏ పార్టీ నాయకుడు మద్దతుగా నిలుస్తాడనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగానే మిగిలింది. మరోవైపు వక్ఫ్ చట్టాన్ని సవరించడాన్ని మొదటి నుంచి కాంగ్రెస్ వ్యతిరేకిస్తోంది. లెఫ్ట్ పార్టీలతో పాటు పలు ప్రాంతీయ పార్టీలు సైతం అసదుద్దీన్కు బాసటగానే నిలుస్తూ వచ్చాయి. తీరా ఇలాంటి సమయంలో అసదుద్దీన్ను ఒంటరి చేస్తారా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. మొత్తానికి బిల్లు ప్రవేశపెట్టి చట్టంగా మారే సమయంలో ఎవరి రంగేంటో బయటపడుతుందంటున్నారు పరిశీలకులు.